భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉప ముఖ్యమంత్రి విక్రమార్క మాట్లాడుతున్నారు ఇప్పుడు లైవ్ చూద్దాం కూడా చెప్తా ఉన్నాం రేపు ఇరవై ఏడో తారీఖు నాడు చేవెళ్లలో భారీ బహిరంగ సభ పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరో రెండు గ్యారంటీల్ని ప్రకటించబోతా ఉంది ఆ రెండు గ్యారంటీలు అతి ముఖ్యమైనటువంటి గ్యారంటీ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పినటువంటి మాటని మేము రేపు అంటే రేపుగా ఎల్లుండే ఇరవై ఏడవ తారీఖు నాడు చేవెళ్లలో దాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హత కలిగిన అందరికీ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెడతా ఉన్నాం అలాగే ఈ రాష్ట్రంలో ఇంకో గ్యారంటీ కూడా ఇచ్చాం రెండు వందల యూనిట్ లోపల ఉన్నటువంటి వాళ్ళకి రెండు వందల యూనిట్లు వాడుకునేటువంటి వాళ్ళందరి వరకు వాడుకునేటువంటి వాళ్ళందరికీ ఉచితంగా కరెంట్ ఇస్తామని చెప్పాం నేను స్పష్టంగా ఇక్కడి నుంచే కొత్తగూడెం ఈ ప్రాంతం నుంచే చెప్తా ఉన్నాం రేపు ఇరవై ఏడో తారీఖు నాడు చేవెళ్ళలో రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని లాంచ్ లాంచ్ చేస్తూ ఉన్నాం ఈ నెల ఖర్చు పెట్టుకునేటువంటి కరెంటు సంబంధించి మార్చిలో ఎవరు కూడా బిల్లు కట్టాల్సినటువంటి అవసరం లేదు రెండు వందల యూనిట్ల వరకు అని కూడా మేము చెప్తా ఉన్నాం టీఆర్ఎస్ నాయకత్వం కరెంట్ ఇవ్వరు గ్యాస్ ఇవ్వరు అడగండమ్మా రోడ్డు మీద తీసుకొని వస్తాం అని చెప్తా ఉన్నారు వాళ్ళందరికీ చెప్పండి మిత్రుల మీరు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా పాత్రికే మిత్రులు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మీలాగా హామీలు ఇచ్చి మర్చిపోయేటువంటి ప్రభుత్వం కాదు ఇది ప్రజల కోసం కట్టుబడి పనిచేసేటువంటి ప్రభుత్వం ఇది ఎన్ని కష్టాలు వచ్చినా మీరు ఈ రాష్ట్రాన్ని ఏడు లక్షల వరకు అప్పుల పాలు చేసినా మీ అప్పులు మీరు పెట్టినటువంటి బాధలు ఏవి మాకు అడ్డంకి కాదు మేము ఆరు గ్యారంటీలని ప్రజలకు అందించడానికి ఎట్టి పరిస్థితుల్లో ఆరు గ్యారెంటీలు సంబంధించి అన్ని అందిస్తాం ఒక దాని తర్వాత ఒకటి చేస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తూ ఈ ఆరు గ్యారంటీల కోసం అందుకోవడం కోసం మహిళలంతా కూడా సిద్ధంగా ఉండాలని మీ అందరికీ మనం చేస్తూ మరొక కొత్త స్కీమ్ కొత్త స్కీమ్ అని అంటే ఆనాటి ఇంద్రాబాద్ ప్రభుత్వం మొదలుపెట్టి పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం వదిలేసినటువంటి పథకం వడ్డీ లేనటువంటి రుణాలు మహిళలకి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సంబంధించి వడ్డీ లేనటువంటి రుణాలు ఆ వడ్డీ లేనటువంటి రుణాలను కూడా తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం కొద్ది రోజుల్లోనే లాంచ్ చేయబోతోంది రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది మహిళలకి వడ్డీ లేని రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేయబోతా ఉన్నాం